రెండవ రాజులు నాలుగో అధ్యాయం మొదటి నుంచి ఏడు వచనం దయ చదువుదాం. అంతటా ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నారని ఎలీషాకు మొర్రపెట్టిగా, ఎలీషా, నా వల్ల నీకేమి కావాలనో, ఈ ఇంటిలో నీవు ఏమి ఉన్నావో అది నాకు తెలియచెప్పుమనెను. అందుకామె, నీ దాసురాలైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనెను. అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరువు పుచ్చుకొనుము. అప్పుడు నీవు ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి అని ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద పోయి తానును కుమారుల లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలో నూనె పోసెను. పాత్రలన్నీ నిండిన తర్వాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరి ఏమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. ఆమె దైవజనుడు అతని యొద్దకు వచ్చి సంగతి తెలియ చెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన వానితో నీవును నీ ఇంటి నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. సమస్యకు పరిష్కారం, సమస్యకు తగ్గ పరిష్కారము ఆయన దగ్గర మాత్రమే ఉంది ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ ఒక మీకు బాగా తెలుసు, ఇక్కడ ఒక స్త్రీ కనబడుతుంది. హల్లెలూయా. ఒక విధవరాలు కనబడుతుంది. తన భర్త అప్పులు చేసి చనిపోయాడు. ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే ఇద్దరు పిల్లలు ఏం చేస్తున్నారంటే అప్పుతో ఉన్నారు. కుటుంబం అంతా అప్పుతో సతమతం అవుతుంది. అప్పు చేత భయంకర పరిస్థితుల్లో వారు ఉన్నారు ప్రియదేవుని బిడ్డ. అలాంటి పరిస్థితుల్లో ఆ ఎవరైతే అప్పు ఇచ్చారో ఆ వ్యక్తి ప్రతిరోజు ఇంటికి వచ్చేవాడంట, బెదిరించిపోయేవాడు. ఈరోజు అప్పు ఇస్తావా లేదా, నేను మీ ఆయన అప్పు తీసుకున్నాడు వెళ్ళిపోయాడు, ఇప్పుడు మీరు తీర్చే బాధ్యత మీది, కాబట్టి అప్పు మీరు తీర్చాలని ప్రతిరోజు బెదిరిస్తూ మాట్లాడుతూ, లేకపోతే మీరు అప్పు ఇవ్వక తీర్చకపోతే నేను పిల్లలు నా దగ్గర తీసుకెళ్తాను, పనివారుగా పెట్టుకుంటానని నానా మాటలు, భయంకరమైన మాటలు మాట్లాడుతున్నాడు ప్రియద. ఈరోజు ఇలాంటి పరిస్థితి అనేక మంది జీవితాల్లో కనబడుతుంది. ఈ అప్పుల సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో ఎంతో మంది సతమతం అవుతున్నారు. వాడు ఎప్పుడు వస్తాడో తెలియదు, అప్పు ఇచ్చినవాడు ఎప్పుడు వస్తాడో తెలియదు, ఏ రాత్రి వస్తాడో, ఎక్కడికి వస్తాడో తెలియదు. వచ్చి సతాయిస్తుంటారు ప్రజల్ని. అప్పు తీసుకున్న వారిని భయంకరంగా సతాయిస్తుంటారు. ఇస్తావా చస్తావా అన్నట్టుగా భయంకరంగా మాటలు మాట్లాడుతున్నారు. ఇక్కడ విధవరాలకు స్త్రీ కనబడుతుంది. ఆ స్త్రీతో ప్రతిరోజు వచ్చి సతాయిస్తూ మాటలు మాట్లాడుతుంటే చాలా విసిగిపోయిన పరిస్థితిలో ఉంది. ఆమె ఒక మాట తెలుసుకుంది, ఒక విషయం తెలుసుకుంది. నేను ఇట్లా ఈ అప్పు తీర్చలేను, నా పరిస్థితి భయంకరంగా ఉంది, నా పిల్లల నుంచి నా దగ్గర నా దగ్గర నుంచి నా పిల్లల్ని తీసుకు వెళ్తారేమో, వారి దగ్గర పెట్టుకుంటారేమో, పనివారుగా పెట్టుకుంటారేమో అని చాలా భయపడుతుంది ప్రియదేవుని బిడ్డ. అయితే నిజంగా ఈమె ఒక చక్కటి పనిని చేసింది. ఆ పని ఏంటంటే చూడండి, ఇక్కడ ఈ స్త్రీ భయంకరమైన అప్పుల పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆమె చేసిన పని ఏంటో తెలుసా? దైవ సేవకుని దగ్గరకు వెళ్ళింది. హల్లెలూయా. సమస్యకు తగ్గ పరిష్కారం తీసుకొచ్చే దైవ సేవకుడి దగ్గరకు వెళ్ళింది. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, సమస్యలు ఉన్నప్పుడు మనం దైవ సేవకుడి దగ్గర రాం. సమస్యలు ఉన్నప్పుడు లేకపోతే కొంతమంది వస్తారు, మంచిదే. సమస్యలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ప్రార్థన రిక్వెస్ట్ అడుగుతుంటారు, ప్రార్థన అవసరతలు అడుగుతుంటారు. నిజమే, నిజంగా దైవ సేవకుని దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థన అవసరం కొరకు, నువ్వు ప్రార్థన కొరకు నువ్వు అడిగితే ఖచ్చితంగా నీ సమస్యకు తగ్గ పరిష్కారం జరుగుతుంది. అందుకే ఆమె అనుకుంది, నేను దైవ సేవకుని దగ్గరకు వెళ్తాను, నాకున్న అప్పులు సమస్యలు నేను విడుదల పొందుతాను, నాకున్న ఈ భయంకరమైన స్ట్రెస్ అంతా నాకు ఆ సేవకుని దగ్గరకు వెళ్తే నిజంగా నాకు ఆ బాధ అంతా తొలగిపోతుంది అనుకుంది. అందుకే ఏం చేసింది తెలుసా? ఆమె దైవ సేవకుడి దగ్గరకు వెళ్ళింది. ఇక్కడ చూస్తే ఇక్కడ ఎలీషా అనే దైవ సేవకుడు ఉన్నాడు. చూడండి రెండవ వచనంలో, రెండవ వచనం చదవండి,
ఎలీషా ఎలీషా నా వలన నీకేమి కావలెను?
నాలుగు రెండు. ఎలీషా, నా వల్ల నీకేమి కావాలను,
నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను.
నీ ఇంటిలో నా
అందుకామె నీ దాసురాల
నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పమనెను.
అందుకామె నీ దాసురాలనైన నా నా ఇంట్లో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీయూ లేదనెను.
అందుకామె నీ దాసురాలైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనెను. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు. మన దగ్గర ఏముందో ఆ దాంట్లోనే దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా. ఏదో ఒకటి ఉంటుంది మన ఇంట్లో అనుకుంటా, మన దగ్గర ఏమీ లేదు, ఎట్ల నుంచి ఎట్లా పరిష్కారం వస్తుంది, ఎట్లా ఆశీర్వాదం వస్తుంది అనుకుంటూ ఇక్కడైతే ఈ స్త్రీ అడుగు ఈ స్త్రీతో అడుగుతున్నాడు, ఎలీషా అడుగుతున్నాడు, నీ దగ్గర ఏముంది అంటే ఆమె అంటుంది, మా దగ్గర ఒక కుండ ఉంది, అది తప్ప ఇంక ఏమీ లేదనింది. ఎప్పుడైతే నిజంగా ఈ వాక్యం చదువుతున్నప్పుడు, నిజంగా ధ్యానిస్తున్నప్పుడు ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, నీ దగ్గర ఏదైతే ఉందో దానిలో నుంచి దేవుడు అద్భుతమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. నీ దగ్గర ఏముందో దానిలో నుంచి దీవెనలు దేవుడు నీ దగ్గర నీ మీది కుమ్మరించబోతున్నాడు. ఏదైతే ఉందో దానిలో నుంచి అద్భుతమైన కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. అలలో ఈమె దగ్గర నూనె కుండ మాత్రమే ఉంది, అదొక్కటే ఉంది.
సేవకుడు అంటుంది, నీ దగ్గర ఏముందమ్మా అంటే ఆమె అంటుంది, అయ్యా నా దగ్గర నూనె కుండ మాత్రం ఒక్కటి మాత్రమే ఉంది, నీ దాసురాలైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనను. ఆమె దగ్గర నూనె కుండ మాత్రమే ఉంది, అది తప్ప నా దగ్గర ఏమీ లేదు. ఎందుకంటే భర్త చనిపోయాడు, విధవరాలుగా ఉంది, పిల్లల్ని పోషి పిల్లలకి ఏ విధంగా పెంచాలో, ఏ విధంగా వారికి పెట్టాలో, భోజనం పెట్టాలో తెలియని పరిస్థితులు ఇబ్బంది పడుతుంది. అందుకే ఆమె దగ్గర ఏమీ లేదు, ఒక నూనె కుండ మాత్రమే ఉంది. అయితే దా దాసుడు అన్నాడు, దైవసేవకుడు అన్నాడు, ఆ కుండ తీసుకో. హల్లెలూయా. కింద వచనం చూస్తే, అతడు నువ్వు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నింటినీ ఎరువు పుచ్చుకొనుము, అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులు లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా. ఇక్కడ ప్రభు ఎలాంటి దేవుడు తెలుసా? సమస్యకు పరిష్కారం ఏ విధంగా వస్తుందో తెలుసా? ఎక్కడైతే మీ దగ్గర ఉన్న వనరులతోనే సమస్యలు ఏం దేవుడు చేస్తా ఏం చేస్తాడంట? పరిష్కారం చేస్తాడు. ఏదో కొత్తగా చేసి చేయడు, కానీ నీ దగ్గర ఏముందో దానిలో నుంచి దేవుడు అద్భుతమైన కార్యం దేవుడు చేస్తాడు. నీ దగ్గర ఏముందో దానిలో నుంచి దేవుడు పరిష్కారం చేయగల సమర్థుడు ఆయన. ఈమె దగ్గర నూనె కుండే ఉంది, మా ఒకటే ఉంది. అయితే దాసుడు అన్నాడు, ఎలీషా అంటున్నాడు, అమ్మ నువ్వు వెళ్ళి కొన్ని కుండలు ఎరువు తెచ్చుకో, ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గరకు వెళ్ళి వట్టి కుండలన్నీ ఎరువు తెచ్చిపెట్టుకో. హల్లెలూయా. అప్పుడు సమస్యకు పరిష్కారం అవుతుందని చెప్పాడు. సరే, ఈ విధవరాలు ఏం చేసి తెలుసా? తన పిల్లల్ని పంపించింది ఇంటి దగ్గర. అక్కడికి ఇక్కడికి వెళ్ళి మా ఇంటి పక్కన ఇరుగు పొరుగు వారి ఇంటి దగ్గరికి వెళ్ళి వట్టి కుండలన్నీ తీసుకురండి అని చెప్తే వారు వెళ్ళి ఏం చేశారంట, కుండలన్నీ తెచ్చి తెచ్చిపెట్టారు ఇంట్లో. సరే, కుండలు తెచ్చిపెట్టారు కదా, తర్వాత ఏం చేయాలి, తర్వాత ఏ విధంగా వెళ్ళాలి అని ఆమె ఆమె మాత్రమే ఆమెకు ఆమె ఆలోచించుకుని ఏదో చేయలేదు. కానీ తర్వాత దైవసేవకుడి దగ్గర పరిగెట్టుకుంటూ వెళ్ళింది. ప్రతి ఏం ఏం చేయాలి, మీరు అన్నట్టుగా ఆ ఎరువు తెచ్చుకున్న వట్టి కుండలన్నీ కూడా కుండలన్నీ తెచ్చిపెట్టాను, తర్వాత ప్రాసెస్ ఏంటి, తర్వాత నేను ఏం చేయాలి? ఈరోజు ప్రియదేని బిడ్డ, ఒక మాట దైవసేవకులు చెప్తే దానికి డబల్ హండ్రెడ్ చేస్తారు, చేస్తూ ఉంటారు. ఒక మాట చెప్తే దానికి పది రెట్లు చేస్తూ ఉంటారు. దైవ సేవకులు చెప్పిన మాట ఉన్నది ఉన్నట్టుగా పాట వారు ఏం చెప్తారో అది చేయకుండా జీవిస్తుంటారు చాలా మంది. అందుకే భయంకరమైన కష్టాలు, భయంకరమైన శాపాలు, దరే భయంకరమైన ఇబ్బందులు కొని తెచ్చుకుంటూ ఉంటాం. కానీ ఈ వ్యక్తిలో, ఈ స్త్రీలో చూస్తే, విధవరాల్లో చూస్తే ఎంత అద్భుతమైన గుణం ఏంటంటే ఆయన చెప్పినట్టుగానే కుండలన్నీ అరువు తెచ్చుకు పెట్టుకుంది. తర్వాత ఏం చేయాలని ఏం చేసి తిరిగి దైవ సేవకుని దగ్గరకు వెళ్ళింది. ప్రియదేని బిడ్డ వెళ్ళి అడుగుతుంటే ఆయన అంటున్నాడు, కింద వచనం చూడండి దయచేసి, కింద వచనాలు.
అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి
అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఆ
ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఈ యొక్క తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా ఆమె అతని యొద్ద నుండి పోయి
ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలో నూనె పోసెను.
తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలో నూనె పోసెను. పాత్రలన్నీ నిండిన తరువాత
పాత్రలన్నీ నిండిన తర్వాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేదని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. వాళ్ళు ఎన్ని పాత్రలు అయితే తెచ్చారో అన్ని పాత్రల నిండా నూనె నింపారు. ఇంకా ఆ పాత్రలు అయిపోయిన తర్వాత ఆ కుండలో నుంచి నూనె రావట్లేదు. ఆ బ్లెస్సింగ్ ఏమైపోయింది? ఆగిపోయింది. అద్భుతం ఆగిపోయింది. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, సమస్యకు పరిష్కారం ఎట్లా వస్తుంది తెలుసా? నీ దగ్గర ఏమైతే ఉందో ఆ కుండ మాత్రమే ఆమె దగ్గర ఉంది. ఆ కుండ ద్వారా ఆమె అద్భుతమైన కార్యాలు దేవుడు చేశాడు. ఆ కుండలో నుంచి నూనె ఏమొస్తుంది? ఊరుతూనే ఉంది. ఆమె ఎన్నైతే అరువులు ఎన్నైతే ఎన్ని కుండలైతే అప్పు తెచ్చుకుందో ఆ కుండలు నిండేంత వరకు ఆ కుండలో నుంచి నూనె ఏమవుతుంది? వస్తూనే ఉంది. ఎప్పుడైతే ఆ కుండలు అయిపోయాయో ఇంకా ఆ కుండలో ఏం రాలేదంట? నూనె రాలిపోలేదు, నూనె నిలిచిపోయింది. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, సమస్యకు పరిష్కారం ఎక్కడి నుంచో రాదు, నీ దగ్గర ఏదైతే ఉందో దానిలో నుంచే ప్రభు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. నీ దగ్గర ఏముందో తీసుకురా దేవుని దగ్గరికి. ఆ రోజు యేసు ప్రభు వారు మాట్లాడు విస్తారంగా మాట్లాడు దేవుని మాటలు బోధిస్తున్నాడు. కొండ మీద ప్రసంగంలో మాట్లాడుతూ ఉన్నాడు మాట్లాడుతున్నాడు. మూడు రోజులు ఏం చేస్తున్నాడు? దేవుని వాక్యం చెప్తూనే ఉన్నాడు. వారు ఏం చేస్తారు? అక్కడ ఉన్న ప్రజలందరూ వింటూనే ఉన్నారు. ఆ మాటలకు ముగ్ధులై వారందరూ ఏమయ్యారంటే వారికి ఆకలి లేదు, దప్పిక లేదు. హల్లెలూయా. ఆకలి లేదు. చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు వారికి ఏమీ ఆకలి లేదు, దప్పిక లేదు. వారు వింటూనే ఉన్నారు. మూడు రోజులు కంటిన్యూస్గా వింటున్నారు. ప్రియదేని బిడ్డ, ఆ పరిస్థితిలో చిన్న బాబు దగ్గర ఏది ఒక టిఫిన్ క్యారీ తెచ్చుకున్నాడు. వాళ్ళ మమ్మీ పంపించింది. మా క్యారీలో రెండు చేపలు ఐదు రొట్టెలు ఉన్నాయి. తీసుకొని చూడండి ఎంత అద్భుతం చేశాడు. దేవో ఏ దేవుడు ఏదో సృష్టించలేదు, కానీ తన దగ్గర ఉన్న దానిలో నుంచి దేవుడు అద్భుతం చేశాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నీ దగ్గర ఏదైతే ఉందో దానిలో నుంచి అద్భుతాన్ని చేయడానికి మన దేవుడు సమర్థుడు. హల్లెలూయా. అద్భుత కరుడు మన దేవుడు. హల్లెలూయా. ఆ చిన్న బిడ్డ టిఫిన్ క్యారీలో ఐదు రొట్టెలు రెండు చేపలు పట్టుకొని వచ్చింది. అంటున్నా యేసు ప్రభు అంటున్నారు, మీ దగ్గర ఏమైనా ఉందా? అలలు ప్రభు అడుగుతున్నాడు, మీ దగ్గర ఏమైనా ఉందా అంటే చిన్న వాడు చిన్న పిల్లోడు ఏం చేస్తాడు? లేచాడు. లేచి నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు. ఎంత అద్భుతమైన విషయం. అలలు ఆ చిన్న బాబు తినలేదు, కానీ ఒకవేళ మా మమ్మీ కట్టించింది ఈ టిఫిన్ క్యారీ కాబట్టి మేము తినేసి మౌనంగా ఉంటే సరిపోలే అనుకోలేదు. ఇది యేసుప్రభు వారు అడుగుతున్నారు ఏమైనా ఉందా కాబట్టి నేను వారికి ఇద్దాం అనుకుని ఒక చక్కటి హృదయంతో ఆ బాలుడు ఏం చేస్తున్నాడు? తెచ్చిన టిఫిన్ క్యారీని ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు ఏం చేశాడు? వారికి ఇచ్చాడు. ప్రియదేవుడు ఆ తీసుకున్నాడు, ఐదు రొట్టె రెండు చేపలు తీసుకున్నాడు. యేసుప్రభు వారు ఆకాశం వైపు ఎత్తి కృతజ్ఞతాస్తులు చెల్లించాడు.
అలలు ఏం చేశాడు? నీ దగ్గర ఏమి లేదేమో, కొద్దిగా ఉందేమో, తక్కువగా ఉందేమో, ఈ క్రిస్మస్ సీజన్లో, ఈ క్రిస్మస్ రోజుల్లో నా దగ్గర ఏమీ లేదు, నా కుటుంబంలో నా పిల్లలకి ఏం కొనివ్వలేని స్థితిలో ఉన్నాను, నా పిల్లలకి బట్టలు కొనలేదు, తినడానికి ఏమీ చేయలేదని నేను బాధపడుతుంటే ప్రభు అంటున్నాడు, నీ దగ్గర ఎంత ఒక పది రూపాయలు ఉన్న దే దేవుడు దాన్ని ఏం చే ఏం చేసే చేయబోతున్నాడు తెలుసా? దాన్ని ఆశీర్వదించబోతున్నాడు, విస్తరింపజేయబోతున్నాడు. ఆ దానిలో నుంచి అద్భుతాలు దేవుడు చేయబోతున్నాడు. ఆ ఐదు రొట్టె రెండు చేపలు పట్టుకున్నాడు యేసుప్రభు. యేసుప్రభు దేవుని కృతజ్ఞతాస్తుతులు చేయడం అవసరమా? ఇది అవసరమా? ఆయన అసలు చేయాలా? ఈరోజు ఈరోజు జాగ్రత్తగా గమనించండి. యేసుప్రభు వారు ఏం చేస్తారు తెలుసా? ఆ ఐదు రొట్టె రెండు చేపలు పట్టుకొని కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాడు తండ్రి వైపు చూస్తూ. హల్లెలూయా. ఐదు రొట్టె ఐదు రొట్టె రెండు చేపలు ఏమయ్యాయి? ఐదు వేల మంది, ఐదు వేలు కాదు, దాదాపుగా పదహైదు వేల మంది కంటే ఎక్కువ మంది తిన్నారు. అంత మాత్రమే కాదు, ఇంకా గంపలు అనేక ఏడు గంపలు మిగిలిపోయినట్లుగా మన లేఖనాల్లో చూస్తున్నాం. మన దేవుడు కొరతగా ఉంచే దేవుడు కాదు, సమృద్ధిని అనుగ్రహించే గొప్ప దేవుడు. సర్వ సమృద్ధిని. నీ ఇంట్లో ఏమీ లేదేమో, ఈ క్రిస్మస్ రోజులో నీ ఇంట్లో ఏమీ లేదేమో, నీ పిల్లలకి సరైన బట్టలు కొనివ్వడం లేకపోతే అవసరాలు తీర్చుకోవడానికి ఏమీ లేవేమో. దేవుడు అంటున్నాడు, నీ దగ్గర ఏముందో అడుగుతున్నాడు ప్రియదేని బిడ్డ, దాన్ని పట్టుకో. ఒక హండ్రెడ్ రూపీస్ ఉందా, దాన్ని పట్టుకో. ఒక టెన్ రూపీస్ దాన్ని పట్టుకో. దాన్ని పట్టుకొని దేవుని స్థలంలో కృతజ్ఞత ఆస్తులు తెల్లి చెల్లించు. దేవ, నాకు ఇచ్చిన ఈ డబ్బులను బట్టి మీకు వందనాలయ్యా, ఇది నేను మా పిల్లలకు సర్వ సమృద్ధిని అనుగ్రహిస్తే నాకు తెలుసు, మీరు నాకు సర్వ సమృద్ధిని అనుగ్రహించబోతున్నారని ఒక మాట దేవుని కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తే దేవుడు విస్తారంగా దేవుడి జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. అలలు పదహైదు వేల మంది చిన్న బాబు తెచ్చిన ఎన్ని తెచ్చాడు? ఐదు రొట్టెలే, ఐదు చిన్న రొట్టెలు రెండు చేపలు తెచ్చాడు. యేసు ప్రభు వారు ఎన్ని చేశాడు తెలుసా? అద్భుతం జరిగింది. ప్రియ పదహైదు వేల మంది పైగా ఆ రొట్టె ఏం చేశారంటే వారు తిని తృప్తి పొందారు. ఇంకా మిగిలన్నీ ఏం చేశారు? వారింటికి కూడా పట్టుకెళ్ళారు. ప్రియదేని ఈరోజు ప్రియదేని అదే ఆశీర్వాదం, అదే బ్లెస్సింగ్ నీ కుటుంబంలో దేవుడు ఇవ్వబోతున్నాడు. అదే ఆశీర్వాదం, అదే సమృద్ధి దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో, మన కుటుంబాల్లో దేవుడు ఇవ్వబో. మనం తినడం కాదు ఆశీర్వాదం. నేను ఎప్పుడు ఒక మాట చెప్తుంటే, మనమే తినడం ఆశీర్వాదం. ప్రతి పండక్కి మనమే చేసుకోవడం, మన పిల్లలు మనమే తినడం కాదు, నీ ద్వారా అనేకులు తినాలి. అనేకులకు పెట్టు నువ్వు, అనేకులకు ఏం చేయి, నువ్వు ఆహారాన్ని పంచిపెట్టు, అనేకులకు సహాయం చేయి, అనేకులకు ఇచ్చే బిడగాను ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అదే ఆశీర్వాదం. ఆ తల్లి చేసింది ఏంటో తెలుసా? ఆ గిన్నెలన్నీ ఎరువు తెచ్చిన గిన్నెలు అంత నూనె ఆ కుండలో కుండనిట్లా కుమ్మరిస్తుంటే నూనె వస్తూనే ఉంది. ఎన్నైతే కుండలు తెచ్చుకుందో ఆ కుండలన్నీ కూడా నింప నింపేశారు. ఇంకప్పుడు ఆ కుండలో నుంచి నూనె ఏమైపోయిందంట? నిలిచిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. వారు ఏం చేశారు తెలుసా? ఆ కుండ నింపబడిన ఆ కుండలు తీసుకుని నూనె అంతా తీసుకొని అమ్ముకొని వారు ఏం చేశారు? ఆ కరువు దినాల్లో వారు ఏమయ్యారు? దేవుడు వారిని పోషించాడు.
హల్లెలూయా. వారిని ఏం చేశాడు? పోషించాడు. వారు మాత్రమే కాదు, ఆ చుట్టుపక్కల వారందరూ కూడా వారు ఏమయ్యారు? కరువులో, ఆ కరువు సమయంలో వారందరినీ దేవుడు పోషించాడు. ప్రేది ఈరోజు ప్రియదేని బిడ్డ, నీ కుటుంబంలో స కొరతగా ఉందా? లేకపోతే ఏమీ లేని జీవితంగా నువ్వు జీవిస్తూ, ఏమీ లేని కుటుంబంగా నీ కుటుంబం ఉందా? ప్రభు ఈరోజు అంటున్నాడు, నీ దగ్గర ఏముందో దాన్ని దేవుని దగ్గర తీసుకురా. ఏదైతే ఉందో అది తీసుకొని దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లించి దేవునికి సమర్పి, దేవుడు నిజంగా ఆశీర్వ అనేకులకు ఆశీర్వాదంగా దేవుడిని చేయబోతున్నాడు. ప్రియదేవుడు అనేకులకు దీవెనకరంగా, నువ్వు మాత్రమే కాదు, అనేకులు తినాలి, అనేకులు మన ద్వారా ఏం కావాలి? ఆశీర్వదించబడాలి, అనేకులు దీవించబడాలి. నీ దగ్గర అన్నీ ఉన్నాయనుకో, నువ్వేం తెలుసా? ఇతరులకు పంచిపెట్టు. ఈరోజు మనం ఎట్లా తెలుసా, చాలా సమృద్ధి ఉంటుంది మన దగ్గర. మనం ఏం చేస్తాం, మనం అన్ని ఇతరులకు పంచిపెట్టం, కానీ అట్లే పెట్టుకొని దాచిపెట్టుకొని నెక్స్ట్ ఇయర్ పనికి వస్తుంది, రేపు సంవత్సరం పనికి వస్తుంది, అది దాచిపెట్టుకుంటుంటాం. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, అలాంటి జీవితం మనం జీవించడానికి కాదు. నిన్ను దేవుడు ఎందుకు రక్షించాడు తెలుసా? నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవుడు రక్షించాడు, అనేకులకు దీవెనకరంగా ఉండడానికి రక్షించాడు. ఇవి యొక్క వీరి యొక్క సమస్యకు పరిష్కారం ఏంటో తెలుసా? మొట్టమొదటిగా చూస్తే వారు ఏం చేశారో తెలుసా? వారి దగ్గర ఏముందో అది తీసుకొని ఏం చేశారంట? దేవుని సన్నిధిలో పెట్టారు. వారి దగ్గర ఒక కుండ మాత్రమే ఉంది. ఆ కుండతో అద్భుతాలు దేవుడు వారి జీవితంలో చేశాడు. హల్లెలూయా. కాబట్టి సమస్యకు పరిష్కారం ఏంటో తెలుసా? ఏ విధంగా పరిష్కారం అవుతుందంటే మన దగ్గర ఉన్న వనరులతోనే సమస్యకు పరిష్కారం అవుతుంది. మన దగ్గర ఏముందో దాని దగ్గర దాంట్లో నుంచి దేవుడు అద్భుతాలు చేయబోతు. రెండోదిగా మనం చూస్తే ఇందాక మనం చదువుకున్నాం రెండవ రాజులు నాలుగో అధ్యాయము నాలుగో వచనం చూడండి.
అప్పుడు
నాలుగో అధ్యాయం నాలుగో వచనం.
అప్పుడు నీవు నీ ఇంటిలోకి వచ్చి
అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి ఆ నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి
నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని వద్ద నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి
ఆ ఐదో వచనం ఐదో వచనం చదవండి. ఐదో వచనం. ఆమె అతని నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలో నూనె పోసెను.
కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను.
ఆ పాత్రలన్నీ నిండిన తర్వాత ఆ
పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పెను.
ఆ ఏడవ వచనం ఏడవ వచనం చదవండి. ఏడవ వచనం.
ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను.
ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియచెప్పగా నువ్వు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం అంటే ఆమె ఏం చేయాలన్నా, ఏ స్టెప్ ముందు వేయాలన్నా దైవసేవకుడు వెళ్తుంది.
అడుగుతున్నా, ఏం చేయాలి తర్వాత, నేను ఏం చేయాలి? అప్పు తెచ్చుకోమన్నారు, తెచ్చుకున్నాము. తర్వాత ఏం చేయాలి? నూనెంతా నింపారు, కుండలను నింపారు. తర్వాత ఏం చేయాలి? తర్వాత నువ్వు వెళ్ళి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి నీవును నీ కుమారులు బ్రతుకుడని దైవ సేవకుడు ఎలీషా చెప్పాడు. ఎప్పుడైతే దైవ సేవకుడు ఎలీషా చెప్పాడో సేమ్ అదే విధంగా ఆమె ఏం చేసింది? ఆ నూనెను తీసుకుని వెళ్ళి అమ్మి తన అప్పు తీర్చుకుని తల్లి తనను తన పిల్లలు ఏమయ్యారు? బ్రతికారు. రెండోదిగా మనం చూస్తే, రెండోదిగా ఆ సమస్యకు పరిష్కారం ఏ విధంగా ఉంటుందంటే, ఇక్కడ ఇందాక మనం చదువుకున్నాం నాలుగో వచనం, అప్పుడు నీవును నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి. హల్లెలూయా. ఇది దేనికి సాదృశ్యమో తెలుసా? తలుపు మూయడం అంటే దేనికి సాదృశ్యం తెలుసా? ప్రార్థనకు సాదృశ్యము. హల్లెలూయా. దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తుంది. ఈరోజు ప్రియదేని బిడ్డ, సమస్యకు పరిష్కారం ఏ విధంగా పోతుందో తెలుసా? ఎప్పుడైతే ప్రార్థన చేస్తావు, ఎప్పుడైతే విజ్ఞాపన చేస్తావు, దేవుని స్థలంలో మొరపెడతావో, దేవుని స్థలం నీ మనవి ఆయన ఎందుకు పెడతావో, అప్పుడు ఆ సమస్యకు పరిష్కారం. హల్లెలూయా. తలుపు మూసుకుంది. మూసి ఏం చేసింది తెలుసా? తను తెచ్చిన ఆ కుండల నిండా ఏం చేసింది? ఆ నూనెను పోసింది. అలా నింపింది. మొత్తం ఎన్ని కుండలు తెచ్చుకుందో ఆ కుండల నిండా నూనెతో నింపింది ప్రియదేని బిడ్డ. రెండోదిగా సమస్యకు పరిష్కారం ఏంటో తెలుసా? ప్రార్థన. ఈరోజు ప్రియదేని బిడ్డ, నీ ఒకవేళ నీకు సమస్య ఉందేమో, ఒకవేళ నీ జీవితంలో అనేకమైన ఇబ్బందులు ఉన్న, అనేకమైన బంధకాలతోనూ ఉన్నావు, అనేకమైన కాడుల కట్లతోనూ ఉన్నావేమో, అయితే ప్రభు అంటున్నాడు, ఆ కట్లన్నీ తెగిపోవాలంటే నువ్వు మౌనంగా ఉండడం కాదు, కానీ నువ్వేం చేయాలి? ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి, దేవుని స్థలంలో మొరపెట్టే వ్యక్తిగా ఉండాలి. తలుపులు మూసుకుని రహస్యమందు రహస్యమందు చూస్తున్న తండ్రికి నువ్వు విజ్ఞాపన చేయాలి. అంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. చూస్తున్న దేవుడు రహస్యమందు చూస్తున్న దేవునికి నువ్వు ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. సమస్య పోవాలంటే దైవసేవకుల దగ్గర వచ్చి అయ్యా మీరు ప్రార్థన చేయంటే సరిపోదు, వారు చేస్తారు, వారు చేస్తే సమస్య పరిష్కారం. అంతకంటే ముందు నువ్వు సమస్యతో ఇబ్బంది పడుతున్నావు, సమస్యతో బాధపడుతున్నావు కాబట్టి నువ్వు మొట్టమొదటిగా నువ్వు కూడా ప్రార్థన చేయాలి. అలా నువ్వు ప్రార్థన చేసి ఇతరులకు ఆ ప్రార్థన చేయమని కోరాలి. కానీ మనమేం చేస్తుంది తెలుసా? మనము ప్రార్థన అవసరాల కొరకు ప్రార్థన చేసి రిక్వెస్ట్ చెప్తుంటాం, కానీ మనం మనం ప్రార్థన చేయం మన విషయం, మన సమస్యల కోసం. ఈరోజు ప్రభు అంటున్నాడు, నీ జీవితంలో సమస్యలు పోవాలంటే, ఆ సమస్యకు పరిష్కారం రావాలంటే నువ్వు మోకరించాలి. హల్లెలూయా. ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో నువ్వేం చేయాలి? నీ మన విజ్ఞాపన చేయాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నాకు మొరపెట్టుటకు ఉత్తరం ఇస్తాను, గొప్ప సంగతులను గూఢమైన గ్రహింపలేని సంగతులను నేను నీకు తెలియజేస్తా అన్నాడు. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది, ప్రార్థన విజయాన్ని కలగజేస్తుంది, ప్రార్థన అసాధ్యమైన సుసాధ్యంగా మారుస్తుంది. అంత గొప్ప శక్తి ప్రార్థనలో ఉంది. ఈరోజు ప్రియదేని బిడ్డ, ఈ క్రిస్మస్ రోజుల్లో కొరతలు ఉన్నాయేమో, ఆర్థిక ఇబ్బందుల సమస్యలు, రోగంతో ఉన్నావేమో, లేకపోతే దరిద్రతతో ఉన్నావేమో, లేకపోతే కాడుల చేత పట్టబడిన పరిస్థితుల్లో సంతోషం సమాధానం లేని స్థితిలో ఉన్నావేమో. ప్రభు అడుగుతున్నాడు, ప్రభు మాట్లాడుతున్నాడు, అలాంటి పరిస్థితుల్లో నువ్వేం చేయాలి తెలుసా? దేవుని సన్నిధిలో మోకరించి హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. వారు ఏం వారికి ఉన్న సమస్య ఎలాంటిదంటే, ఒంటరిగా ఉంది ఆమె, విధవరాలుగా ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అప్పులోడు వచ్చి రోజు సతాయిస్తుంటే చాలా భయంకర పరిస్థితులు ఆమె ఏం చేసింది తెలుసా? అలాంటి పరిస్థితుల్లో ఏడవలేదు, లేకపోతే ఎక్కడికి ఏం చేయలేదు. కానీ ఆమె దైవ సేవకుని దగ్గరకు వెళ్ళి తన సమస్యకు పరిష్కారం అడిగింది. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితులు ఒకవేళ ఇక్కడికి వచ్చినా దేవుని పని సమస్యకు పరిష్కారాన్ని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నీకున్న బంధకాలన్నీ తెగిపోతున్నాయి ప్రియద, నీకున్న ఆ సమస్యలన్నీ దేవుడు తీసివేస్తూ పోతున్నాడు. ఎప్పుడు తెలుసా? నువ్వు దేవుని సన్నిధికి వచ్చి నీ సమస్యకు పరిష్కారం దేవుని దగ్గరికి అడిగినప్పుడు, ఏమో దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఆ సమస్యకు పరిష్కారం ఇస్తాడు. ఈరోజు సమస్యలు ఎందుకు పోవట్లో తెలి పోవట్లేదో తెలుసా? దేవుని దగ్గర రాకుండా మనం ఉంటున్నాం. దేవుని స్థలం మొరపెట్టాం, దైవ సేవకుని మనకున్న బాధలు చెప్పం కొన్నిసార్లు. హల్లెలూయా. మనకున్న పరిస్థితి, మనం ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నామో మనం చెప్పలేని స్థితిలో ఈరోజు ఉన్నామేమో. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఈరోజు ప్రియ దేవుని బిడ్డ ఎలాంటి భయంకర పరిస్థితులు ఒకవేళ ఉన్నా దైవ సేవకుని దగ్గర ఎప్పుడైతే వస్తావో, నిజంగా నీకున్న బాధలన్నీ కూడా ఆయన దగ్గర పెడతావో, నిజంగా నీకు ఎలాంటిది ఇస్తాడో తెలుసా? ఆ సమస్యకు పరిష్కారం అంత మాత్రమే కాదు, శాంతిని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు. ఆ సమస్యను ఏ విధంగా ఎదుర్కోవాలో పరిశుద్ధాత్ముడే నీకు నేర్పిస్తాడు. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. రెండోదిగా మనము ప్రార్థన చేయాలి, మోకరించాలి. భక్త్ సింగ్ గారు ఆయన ఎక్కడ కనపడి ఎప్పుడు మనం వింటూ ఉంటాం, బాగా తెలుసు. ఎక్కడైనా ఎక్కడైనా సరే ఏం చేసేవాడు? మోకరించి ప్రార్థన చేసేవాడు. ఇది రోడ్డు, ఇది ట్రాఫిక్, లేకపోతే ఇది ఇక్కడ చేయడం మంచిది కదా అనుకోడు. ఎక్కడ దేవుడు ప్రేరేపిస్తే అక్కడ ప్రార్థన చేసేవాడు. డిఎల్ మోడీ కూడా అనేవాడు అంట, నీకు సక్సెస్ కావడానికి ఒక దైవ సేవకుడు, సారీ డిఎల్ మోడీ కాదు కానీ దైవ సేవకుడు, ఒక దైవ సేవకుడు చెప్తున్నాడు, మీరు ఇంతగా గొప్పగా ఈ జీవిత అద్భుతాలు జరగడానికి ఆశీర్వదించడం కారణం ఏంటి అని అడిగితే ఆయన అన్నాడు, మూడే మూడు విషయాలు, మూడే మూడు. అదేంటంటే మొట్టమొదటిగా ప్రార్థన, రెండోదిగా ప్రార్థన, మూడోదిగా ప్రార్థనే. ప్రార్థనే. హల్లెలూయా. నా విజయానికి కారణం ఏంటి? ప్రార్థన. ఈరోజు ప్రియదేని బిడ్డ, మన జీవితంలో మనం విజయం సాధించాలంటే, మన సమస్యలకు పరిష్కారం కావాలంటే నువ్వేం చేయాలి తెలుసా? నీ నోరు తెరిచి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నిర్లక్ష్యంతో ఈరోజు ఉన్నాం మనం. నిర్లక్ష్యంతో, భయంకరమైన సోమరితనంతో ఈరోజు చాలామంది జీవిస్తుంటాం. ఈ లోక సంబంధమైన వాటిలో బాగా చేస్తుంటాం, కానీ దేవుని సమయాన్ని దేవుని దగ్గరికి వచ్చేసరికి నిర్లక్ష్యం. వద్దామా వద్దా, రావాలా వద్దా, హల్లెలూయా. నిర్లక్ష్య వైఖరి ఈరోజు కనబడుతుంది. దేవుని దగ్గరకు వచ్చి ఎప్పుడైతే నీ మనవిని ఆయన దగ్గర పెడతావో నిజంగా దేవుడు అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేస్తుంది. నీ సమస్యకు పరిష్కారము నీవే. నీ నీ సమస్యకు పరిష్కారం నీ ద్వారా దేవుడు చేయగలడు. హల్లెలూయా. ఎవరి ప్రార్థన కాదు, నీ సమస్యకు పరిష్కారం నీ ద్వారా దేవుడు చేయగలడు. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు చేయగలడు. హల్లెలూయా. అలాంటి కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు. ప్రతిరోజు ఎలాంటి పరిస్థితి, ఎలాంటి ఇబ్బందులు ఒకవేళ ఒకవేళ ఉన్నా నీ జీవితంలో, కుటుంబంలో అవసరాలు ఉంటాయి, ఎన్నో అవసరాలు ఉన్నాయి. కానీ ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, అవసరాలన్నీ కూడా తీర్చేవాడు ఆయనే. యెహోవా ఈరేగా అన్నిటిని ఆయనే చూసుకునేవాడు. మనం బాధపడడానికి దేవుడు ఇష్టపడట్లేదు, బాధగా ఈ కన్నీళ్ళు కార్చడానికి దేవుడు ఇష్టపడట్లేదు. నిజంగా నీ అవసరాలన్నీ కూడా తీర్చేవాడు ఆయనే. హల్లెలూయా. నిజంగా చెప్తున్నాను, నీ అవసరాలన్నీ తీర్చే దేవుడు ఆయనే. నీకేం కావాలో, నువ్వు దేనికోసమో పరిగెట్టిన అవసరం లేదు, ఏదేదో దేనికోసం పరిగెట్టడం అవసరం లేదు. కానీ దేవుడు నీకు అన్ని కూడా సర్వ సమృద్ధిని అనుగ్రహించి దేవుడు నిన్ను ఆశీర్వదించే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. నేను బిజీగా ఉన్న ప్రార్థనలో చేస్తున్నా, బిజీగా ఉన్నాను. మన సంఘంలో కొంతమందికి వైట్ టీం, కొంతమందికి చీరలు కొనడానికి అన్నీ బిజీగా ఉన్నాను. అయితే కొంతమంది గిఫ్ట్ కూడా నాకు ఇచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు లాస్ట్ వీక్ నుంచి, last one month fifteen days నుంచి మేము బిజీగా ప్రతిరోజు ప్రార్థనలు తిరుగుతూ ఉన్నాం. మా గురించి ఎప్పుడు వాళ్ళు మా పిల్లలకు బట్టలు కొనాలి, నాకు కొనాలి, ఎవరు ఆలోచించలేదు. కానీ దేవుడు ఎలాంటి గొప్ప దేవుడు అంటే నీకేం కావాలో దేవుడు అన్నీ కూడా అనుగ్రహించే దేవుడు. నాకు ఇది కావాలని పరిగెట్టిన అవసరం లేదు, నువ్వు అడగనవసరం లేదు, అన్నీ కూడా ఆయన అనుగ్రహించే దేవుడు. ప్రియదేని బిడ్డ, ఈ స్త్రీని గురించి మనం ధ్యానిస్తుంటే నిజంగా నాకు అర్థమైంది, మనం ఎటో మనకు అవసరాలు సమస్యలు ఉంటే ఎటో పరిగెట్టడం కాదు, ఎవరి మీదో బాధపడగా సనగడం కాదు, ఏడవడం కాదు. నీ సమస్య నీ ద్వారా నువ్వు ఏం చేయగలవు, పరిష్కరించుకోగలవు. ఎప్పుడు తెలుసా? దేవుని సన్నిధిలో ఈ ఈ స్త్రీ విధవరాలు ఏం చేసింది తెలుసా? ఆమె ఏం చేసింది? దైవసేవకు దగ్గరకు వెళ్ళింది, తన దగ్గర ఏముందో దాన్ని పట్టుకొని ముందుకు వెళ్ళింది. రెండోదిగా ఏం చేసింది? ప్రార్థన చేసింది, తలుపు మూసుకుంది. హల్లెలూయా. తలుపు మూసుకుంది. దేవుడు ఎంత అద్భుతమైన కార్యం దేవుడు చేసి ఆ కరువు దినాలు అంతటి కూడా దేవుడు ఆ కుటుంబాన్ని పోషించాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా మన అవసరాలన్నీ కూడా తీర్చే దేవుడు ఆయనే. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారు ఈ మాట? చేతులు పైకెత్తండి. హల్లెలూయా. అవసరాలన్నీ కూడా తీర్చేవాడు ఆయనే. నువ్వేం బాధపడిన అవసరం, పరిగెట్టడం అవసరం లేదు. దేవుడు నీ కాళ్ళ దగ్గర అన్ని తీసుకొస్తాడు ఆయన. యెహోవా ఈరేగా అన్నీ కూడా ఆయన అనుగ్రహించే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. రెండు చేతులు ఆకాశం వైపు అయితే దేవుని ఘనపరుద్దాం. ప్రియదేని బిడ్డ, ఈరోజు అవసరాలన్నీ తీర్చే దేవుడు మన దేవుడు. నీ సమస్యకు పరిష్కారం ఇచ్చే దేవుడు ఆయనే. నీ అవసరాలన్నీ కూడా, ప్రతి అవసరం, చిన్న పెద్ద ఏ అవసరమైనా సరే అవసరాలన్నీ తీర్చే దేవుడు ఆయనే. ప్రియదేని బిడ్డ, నిజంగా అలాంటి గొప్ప దేవుని కలిగి ఉన్నాం. అలా ఈ స్త్రీ విధవరాలు సమస్య వచ్చింది, తన బాధను వెళ్ళబుచ్చుకుంది. దేవుడు ఒక చక్కటి పరిష్కారం, ఒక స సజెషన్ దైవ సేవకుడు ఇచ్చాడు. ఒక అద్భుతమైన సజెషన్, సలహాని దైవ సేవకుడు ఇచ్చాడు. నువ్వు వెళ్ళి ఇరుగు పొరుగు వారి దగ్గర నుంచి అన్నీ కూడా ఎరుగు అప్పు తెచ్చుకోకుండాలని నీ నూనెతో నింపాడు. నింపిన తర్వాత ఆ నూనె తీసుకుని అమ్ము, అమ్మి అప్పులు తీర్చి నీవు నీ కుటుంబం బ్రతుకు అని దైవసేవకుడు సలహా ఇచ్చాడు ప్రియదేవుడు. ఆ సలహా ప్రకారం ఆమె వెళ్ళింది. తనంతట తాను ఆమె ఏమి కూడా చేయలేదు. ఈరోజు ప్రియదేవుని బిడ్డ ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఇంకా నువ్వు నీ సొంత సలహాలతో ఉంటున్నావేమో, సొంత మనసుతో జీవిస్తుంటే ప్రభు ఈరోజు మన ఆలోచన కర్తగా ఆయన మనకు ఆలోచన ఇచ్చే దేవుడు ప్రియదేవుని బిడ్డ.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.